కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రజలకు పాలకుడిగా కాకుండా సేవకుడిగా ఉంటూ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చిత్తూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎంపీ విజయానందరెడ్డి స్పష్టం చేశారు. గురువారం స్థానిక పాత బస్టాండ్ ఆవరణలో జరిగిన ముస్లింల ఆత్మీయ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విజయానందరెడ్డి మాట్లాడుతూ చెన్నై, బెంగళూరు మెట్రోపాలిటన్ సిటీలకు దగ్గరగా ఉన్న గత పాలకుల కారణంగా చిత్తూరు నియోజకవర్గం అభివృద్ధి చెందలేకపోయిందని ఆరోపించారు. తాను ఎమ్మెల్యే అయ్యాక ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు నియోజకవర్గం ఇతర నియోజకవర్గాలకు రోల్ మోడల్గా ఉండేలా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ తోడేళ్లన్నీ ఏకమవుతున్నాయని, అయితే సింహముల సింగిల్గా వచ్చే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం ఆ తోడేళ్ల తరం కాదన్నారు. చిత్తూరు నగరంలో యూనివర్సిటీ ఏర్పాటుకు తన వంతు కృషి చేస్తానన్నారు. అదేవిధంగా నియోజకవర్గ పరిధిలో 30,000 మంది యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేలా చర్యలు తీసుకుంటానన్నారు. ఎన్నికలైన వెంటనే వలస పక్షులు తమ పెట్టె బేడా సర్దుకుని తిరిగి తమ ప్రాంతాలకు చేరుకుంటారని, అలాంటి వారిని నమ్మవద్దని సూచించారు. తాను కష్టాన్ని ఇష్టంగా చేసుకుని పనిచేస్తూ ఈ స్థాయికి చేరుకున్నానని, మీరు సైతం అదే పందాలో నడిస్తే తప్పక అభివృద్ధి సాధిస్తారని సూచించారు. అనంతరం టీడీపీకి చెందిన పలువురు ముస్లింలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో వైకాపా ముస్లిం మైనారిటీ విభాగం నాయకులు సుకూర్ బాషా, కార్పొరేటర్ సయ్యద్ సర్దార్ తదితరులు పాల్గొన్నారు.
गए हैं। अन्ना से मिलने के बाद उन लोगों को नहीं दिख रहा है, थोड़ा इधर आ सकते हैं आप लोग?
44 రోడ్ కార్పొరేటర్ నా.
అన్న, thank you so much. Muslims మీ మీద పెట్టుకుని ఇంతవరకు ఎవరు చేయలేదు. మా ముస్లిమ్స్ అని పట్టించుకున్న ఒకే ఒక నాయకుడు విజయానంద రెడ్డి గారు. అందుకే ముస్లిం చూపు ప్రోగ్రామ్ ని గనీభాయ్.
दोस्तों बुजुर्गों, इस खुशी के मौके पर मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम पर एक बार दरूद का तोहफा अदा करें। अस्सलातु वस्सलामु अलैकुम या हबीबी या रसूलुल्लाह सल्लल्लाहु तआला अलैहि वसल्लम। बयां क्या मेरे नबी का कोई करे बयान करता है काबा मेरा काबा।
మనమందరం రాబోయే ఎలక్షన్లో ఈ వలస పక్షుల్ని ఏ విధంగా తరిమి కొట్టాలి అనేది ఈ 2 నెలల్లో మన ప్రధాన ఎజెండా అని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ వలస పక్షులు ఏం చేస్తాయంటే పక్క రాష్ట్రంలో ఉండే విషం తెచ్చి మన ఊర్లో వేస్తాది. ఎందుకంటే అక్కడ సంపాదించి నేను ఒక 100 కోట్లు ఖర్చు పెడతాను, మిమ్మల్ని అంతా కుబేరులను చేస్తాను, ఆడవాళ్లకు వంకి వడ్డాను, జడపాయి పట్టగా పాపిడి బిళ్ళ అన్ని కూడా ఇచ్చేస్తాను ప్రతి ఒక్కరికని చంద్రబాబు నాయుడు హామీ ఇస్తాడు. వలస పక్షులు కూడా మీకు హామీ ఇస్తాయి. కానీ ఏది చేయరు, చేసినట్టు నటిస్తారు. ఎలక్షన్లు అయిపోతే పెట్టే బయట సర్దుకొని వెళ్ళిపోతారు మళ్ళీ. కాబట్టి నిత్యం తెల్లవారుతో లేస్తే చీకటి పడేంత వరకు 24/7 అనునిత్యం మీలో మీ వాడిగా, మీకు తోడుగా, మీకు నీడగా, మీ కష్టానికి నేను ఎప్పుడూ ముందుంటానని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మనమందరం కూడా ఈ 2 నెలల్లో చాలా జాగ్రత్తగా చిత్తూరు అంటే ఆంధ్రప్రదేశ్ ఒక రోల్ మోడల్ కావాలి అనే విధంగా నిరూపించదగ్గట్టయితే చిత్తూరు అభివృద్ధి సునాయాసం అవుతుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఇంత డెవలప్ చేయాలన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన కమిట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఒక వ్యక్తి మీద ఒక కార్యకర్తగా నా మీద పెట్టిన నమ్మకం ఏ విధంగా ఉంటుందనే దానికి ఒక ఉదాహరణ చెప్తున్నాను. తను ఎంపీగా ఉన్నప్పటి నుంచి ఆయన వెంటే నేను నడిచా, ఆయన ఓదార్పు యాత్ర చేసినప్పుడు ఆయన వెంటే నడిచా, ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఆయన వెంటే నడిచా, ఆయన ఓటమిలో కూడా నేను భాగస్వామినై ఉన్నా, ఆయన గెలుపులో కూడా నేను భాగస్వామి ఉన్నా. ఏ రోజు కూడా నేను పదవి కోరుకోలే, ఆయన ప్రజలకు చేస్తా ఉండే సేవను కోరుకున్నాను కానీ నా పదవులు కావాలని నేను ఏ రోజు కోరుకోలేదు. కానీ నా యొక్క నిబద్ధతను గుర్తించి, నా యొక్క పద్ధతిని ఏ విధంగా వ్యక్తిత్వాన్ని గుర్తించి నాకు ఈరోజు ఈ చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ప్రకటించాడంటే ఆయన మాట ఇస్తే ఏ విధంగా ఉంటుంది, ఒక వ్యక్తి నమ్మితే ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే నాయకత్వం ఉన్న నాయకుడు కాబట్టి ఆయన నాయకత్వంలో తయారైన శిష్యుడిగా రాముడికి హనుమంతుడిలాగా ఉడతాభక్తిగా నేను ఈ ఊరికి ఏం చేయగలను, నన్ను నమ్ముకున్న వాళ్ళకి నేను ఏం చేయగలను అనేది నా బాధ్యతగా భావిస్తానని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాను.
Thank you. లేదు లేదు, మేము thanks చెప్పాలి సార్.
స్వాగతిస్తున్నాము. అదేవిధంగా మన గవర్నమెంట్ పార్టీ కూతురు బట్టే ఆయన కూడా మీ మీద అభిమానంతో మన పార్టీలో చేస్తున్నారు. అదేవిధంగా మన రసూల్ సాబ్ దర్గా హజరత్ లేదు మన అల్తాఫ్ అయాజ్
చిత్తూరు నియోజకవర్గంలో ముస్లింలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.